ఆర్భాటంగా సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల నిర్వహణ ఏర్పాట్లు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలోని ఎమ్మెల్యే కార్యాలయంలో సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల నిర్వహణ ఏర్పాట్లపై 7 మండలాల గిరిజన బంజారా నాయకులతో ఎమ్మెల్యే కడియం శ్రీహరి సమావేశమయ్యారు. సేవాలాల్ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 15 నుంచి 21 వరకు అధికారికంగా నిర్వహించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించిందని తెలిపారు. ఈ నెల 19న తేదీన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రం జఫర్గఢ్ రోడ్లోని పద్మావతి ఫంక్షన్ హాల్లో ఉదయం 11 గంటలకు సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాలను నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఈ వేడుకలను అత్యంత వైభవంగా బంజారాల సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టేలా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో 2 కోట్లతో బంజారా భవన్ నిర్మాణ పనులు కొనసాగుతున్నట్లు చెప్పారు. 6 గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ కట్టుబడి ఉందని, కేసీఆర్ కుటుంబానికి మీడియా పిచ్చి పట్టి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని కడియం ఆరోపించారు.
సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాలను నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఉత్సవంలో, ఈ జయంతి ఉత్సవాలలో పాల్గొనడానికి మా వాళ్ళందరూ ఉత్సాహంగా ఉన్నారు. గిరిజనులందరికీ, ప్రత్యేకించి లంబాడా తెగకు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ ఒక ఆరాధ్య దైవం. ఈ జాతికి గుర్తింపు కానీ, ఈ జాతికి సంస్కృతిని, భాషను నేర్పిన వారు కానీ మహారాజ్ గారు. కాబట్టి వారిని గుర్తుపెట్టుకునే విధంగా ఈ జయంతి ఉత్సవాలను నిర్వహించే క్రమంలో భోగి బండారాతో పాటుగా సంస్కృతి సాంప్రదాయాలు ఉట్పడే విధంగా వారి సాంప్రదాయంగా వచ్చే దుస్తులతో, రుమాలతో ఆ రోజు ఈ జయంతి ఉత్సవాలను బ్రహ్మాండంగా మేము నిర్వహించుకుంటున్నాము. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో దాదాపుగా చాలా తండాలను గ్రామ పంచాయతీలుగా మార్చడం జరిగింది. చాలా తండాలకు, కొత్తగా ఏర్పడిన అన్ని తండాలకు దాదాపుగా గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ మంజూరు చేయడం జరిగింది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో బంజారా భవన్కు 2 కోట్ల రూపాయల నిధులు కేటాయించడం జరిగింది. పనులు ప్రారంభమైనాయి. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో దాదాపు 50 కోట్ల రూపాయలతో అన్ని తండాలకు కూడా పక్కా రోడ్ల నిర్మాణానికి నిధులు తీసుకొచ్చాం. అవన్నీ దాదాపుగా టెండర్లు అయినాయి, పనులు కూడా జరుగుతున్నాయి.
అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇంకా మిగిలిపోయిన తండాలు ఏమైనా ఉంటే వాటన్నిటి కూడా పక్కా రోడ్డు నిర్మాణం చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పెట్టాం. అవి కూడా మంజూరయ్యే అవకాశం ఉన్నది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే అయినప్పటి నుండి కూడా తండాలపైన దృష్టి పెట్టి తండాలలో మౌలిక వసతులు కల్పించే ప్రయత్నం చేయడం జరిగింది. తండాలలో స్కూల్స్ కానీ, తండాలలో మంచినీటి సమస్య పరిష్కారం కానివ్వండి, తండాలకు రోడ్లు కానీ, తండాలలో పక్కా ఇళ్ళ నిర్మాణం కొరకు ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరిగింది. మన నియోజకవర్గంలోని చాలా తండాలు కొంతమేరకు అభివృద్ధి జరిగినాయి. ఇంకా చాలా తండాలు అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దానికి ప్రత్యేకమైన కార్యాచరణ రూపొందించుకొని ముందుకు వెళ్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని మా బంజారా సోదరులందరికీ, సోదరీమణులకు 19 నాడు నియోజకవర్గ కేంద్రంలో జరుగుతున్న సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాలలో ఉత్సాహంగా పాల్గొనడానికి ముందుకు రండి. శివునిపల్లిలో ఉన్న పద్మావతి గార్డెన్స్లో ఉదయం 11 గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను. పదవి లేకుండా, అధికారం లేకుండా ప్రజాసేవ చేసే అలవాటు బీఆర్ఎస్కి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందా, ఎప్పుడు మళ్ళా మనం అధికారంలోకి రావాలని ఆలోచన చేస్తున్నారు. తొందరపడకండి, 4 సంవత్సరాలు వేచి ఉండండి. 4 సంవత్సరాల తర్వాతనే సాధారణ ఎన్నికలు వస్తాయి. అప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు, మళ్ళీ అధికారంలోకి ఎవరు రావాలని ప్రజలు నిర్ణయిస్తారు. కానీ మీరు తొందరపడి నానా యాగి చేసి, ప్రజా సమస్యలను గాలికి వదిలేసి, ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోయడమే రాజకీయం అనే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఇది పద్ధతి కాదు. నేను చాలా స్పష్టంగా చెప్పాను, కాంగ్రెస్ ప్రభుత్వము ఉప ఎన్నికలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వము స్థానిక సంస్థలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజల ఆశీర్వాదంతో మళ్ళీ గెలుస్తుందనే ధీమా మాకుంది. కానీ పాపం మతి భ్రమించి, మతి స్థిమితాన్ని కోల్పోయి, అధికారాన్ని కోల్పోయిన నేపథ్యంలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. అది పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అయిన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సర్దుబాటు చేసుకుంటూ ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వెళ్తున్నారు. నిన్న రాజ్యసభలో నిర్మలా సీతారామన్ గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి, ఒక మాట చెప్పారు. తెలంగాణ ఏర్పడక ముందు తెలంగాణ రాష్ట్రము మిగులు రాష్ట్రం. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ 10 సంవత్సరాలలో తెలంగాణ అప్పుల కుప్పగా మారింది అని చెప్పారు. దీనికి బీఆర్ఎస్ వాళ్ళు సమాధానం చెప్పాలి. దీనికి బీఆర్ఎస్ వాళ్ళు సిగ్గుతో తల వంచుకోవాలి. నాకు ఒక అనుమానం వస్తున్నది. బీఆర్ఎస్లో ఉన్న కొంతమంది లీడర్లకు ఒక వింత జబ్బు సోకినట్టు అనిపిస్తారు. ఒక్కరోజు మీడియాలో కనిపించకున్నా, ఒక్కరోజు పత్రికల్లో కనిపించకున్నా సాయంకాలం వరకే వాళ్ళకి బీపీ పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. అందుకనే ప్రతిరోజు మీడియాలు పెడుతున్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే మీడియా సమావేశం పెట్టడానికి జిల్లాలకు పోతున్నారు. ఇది చాలా విచిత్రం. నేను ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు చూడలేదు. ఒక ప్రాంతానికి వెళ్ళి మీడియా సమావేశాన్ని పెడుతున్నారు, ఇంకా వేరే పని లేదు. అంటే ఎంత కక్కుర్తితో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక్కరోజు బొమ్మ అవ్వబడకున్నా, ఒక్కరోజు మీడియాలో వాళ్ళ ముఖం అవ్వబడకున్నా, పత్రికల్లో వాళ్ళ ఫోటో రాకున్నా, అయ్యో ఎక్కడ వెనకబడిపోతాము అని ఒక వింత జబ్బుతో బాధపడుతున్నారు. ఈ వింత జబ్బు ఎక్కువగా కేటీఆర్కు కవితకే ఉన్నది. వాళ్ళిద్దరూ ప్రతిరోజు మొదటి పేజీలో ఉండాలనుకుంటారు. అదేం రోగమో అర్థం కాదు. ఏదో ఒకటి, ఏదో ఒకటి కావాలని మాట్లాడే ప్రయత్నం. బీసీల రిజర్వేషన్ల గురించి కవిత మాట్లాడుతున్నారు. ఈమెకి ఏం అవసరం అండి? ఈమెను ఎవరు అడిగారు అసలు? ఏ బీసీ పోయి ఈమెను అడిగాడు? అధికారంలో ఉన్నప్పుడు అంతా ఏం చేశారు? ఇవాళ బీసీలు ఎక్కడి నుంచి గుర్తుకొచ్చారు? కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వము బీసీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నది. 42 శాతానికి పెంచి ఎన్నికలు నిర్వహిస్తామని ఆలోచన చేస్తున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం షెడ్యూల్ కులాల వర్గీకరణకు కట్టుబడి ఉన్నది. అదేవిధంగా ఇచ్చిన హామీలను ఒకటొక్కటే అమలు చేసే ప్రయత్నం చేస్తున్నది. ఆర్థిక వెసులుబాటును చూసుకొని కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్నదే తప్ప మరొకటి కాదు. Thank you.